నేను తలుచుకుంటే సాయంత్రానికి రాయల్ మెరైన్ మూపిస్తా, అది తెరవటానికి ఆస్తులు అమ్మినా సరిపోవు అని నిన్న మాట్లాడటం జరిగింది గౌరవనీయులు కోన రఘుపతి గారు. నేను కోన రఘుపతి గారికి ఛాలెంజ్ చేస్తున్నానండి పబ్లిక్ లో ఈరోజు. అక్కడ రాజ్యాంగాన్ని నిర్మించిన సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఆయన సమక్షంలో ఛాలెంజ్ చేస్తున్నా. మా రాయల్ మెరైన్ మూత వేయిస్తే నా ఆస్తులన్నీ అమ్మి తెరుస్తానా? ఆయన మూ మూత వేయించగలుగుతారా? మూత వేయించాలి అనుకుంటే వేయించమని మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నా నేను. దమ్ముంటే రాయల్ మెరైన్ మూత వేయించండి. ఆయన అంటాడు నోరుంది కదా ఏం మాట్లాడుతున్నాడో తెలవకుండా మాట్లాడుతున్నాడు నా వర్మ, ఆయనకి అసలు ఏమీ తెలవదు అని. ఈయనకి అన్నీ తెలుసు. ఎమ్మెల్యేగా ఐ ఐదేళ్లలో ఆయన చేసింది ఏంటయ్యా? ఎవరు ఎప్పుడు ఎంత ఇచ్చారు, లంచాల రూపంలో ఆయనకి ఎంత గిట్టింది, జగనన్న కాలనీలో ఎంత మేశాడు, అసోసియేషన్ వాళ్ళ దగ్గర నుంచి ఎంత మేశాడు, అలాగే ఇసుక అరవై అడుగులు తవ్వి ఎంత ఇసుక అమ్ముకున్నాడు, పెట్రోల్ బంక్ ఒకటి తప్పితే ఐదేళ్లలో బాపట్లో ఇంకో పెట్రోల్ బంక్ ఉందండి, ఆయన దగ్గరే పెట్రోల్ పోయించుకోవాలి, ఎవరు ఇంకా బతకటానికి లేదు. ఒక ప్లాన్ కావాలన్నా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే రఘుపతి గారిని కలవండి అంటారు, ఇది నిజం కాదా? ఒక పోలీస్ స్టేషన్ కేసుకి వెళ్తే ఆయన కలిసి వచ్చారా అని అడుగుతారు, ఇది నిజం కాదా? నేను ఒకటే చెబుతున్నా, వచ్చేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, బాపట్లో గెలిచేది మీ అండదండలతో నరేంద్ర వర్మనే నేను గెలుస్తాను అనేది గట్టిగా చెబుతున్నా. రేపు పదమూడవ తారీఖు ఎలక్షన్లు, జూన్ నాలుగో తారీఖు టీవీల ముందల ఎలక్షన్ ఆఫీసులో మన అందరం ఉంటాం. పన్నెండింటికల్లా చిటికేసి చిటికేసి గెలుస్తామని తెలియజేస్తున్నా. ఆ రోజే తెలుస్తుంది. మెడికల్ షాపులో గుమస్తాగా ఉన్న అప్పుడే నేను నాకు పెళ్లి చేశారు మా మామయ్యలు. మళ్ళీ అవసరమైతే గుమస్తా చేస్తా, కానీ నో కాంప్రమైజ్, ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే పనే లేదు, తగ్గే పనే లేదు.